ఉత్తర తూర్పు సింహద్వారములకు తూర్పు ఉత్తరముల ఖాళీ ప్రదేశము కన్నా దక్షిణ పడమరల ఖాళీ ప్రదేశం ఎక్కువగా ఉంటే ఉపగృహాలు కానీ చక్రాకార గృహాలు కానీ నిర్మిస్తారు. ఈ గృహముల ఫ్లోరింగు ప్రధాన గృహము ఫ్లోరింగ్ కంటే ఎత్తుగా ఉండడం శ్రేష్టం. ప్రధాన గృహము స్లాబ్ హైట్ ఉపగృహాలు అంత హైట్ ఉండవలసిన అవసరం లేదు. ఫ్లోరింగ్ మాత్రము మన ప్రధాన గృహము ఫ్లోరింగ్ కంటే ఉపగృహాలు దక్షిణ పశ్చిమ నైరుతులలో నిర్మించే ఉపగృహము యొక్క ఫ్లోరింగ్ ఎత్తు ఎక్కువగా ఉండడం చాలా శ్రేష్టమని తెలియజేస్తున్నారు. ఉత్తర తూర్పు సింహద్వారములకు తూర్పు ఉత్తరముల ఖాళీ ప్రదేశము కన్నా దక్షిణ పడమరల ఖాళీ ప్రదేశం ఎక్కువగా ఉంటే ఉపగృహాలు కానీ చక్రాకార గృహాలు కానీ నిర్మిస్తారు. ఈ గృహముల ఫ్లోరింగు ప్రధాన గృహము ఫ్లోరింగ్ కంటే ఎత్తుగా ఉండడం శ్రేష్టం. ప్రధాన గృహము స్లాబ్ హైట్ ఉపగృహాలు అంత హైట్ ఉండవలసిన అవసరం లేదు. ఫ్లోరింగ్ మాత్రము మన ప్రధాన గృహము ఫ్లోరింగ్ కంటే ఉపగృహాలు దక్షిణ పశ్చిమ నైరుతులలో నిర్మించే ఉపగృహము యొక్క ఫ్లోరింగ్ ఎత్తు ఎక్కువగా ఉండడం చాలా శ్రేష్టమని తెలియజేస్తున్నారు.